మరి ఎండాకాలం వచ్చింది కదరా, ఎటు పోదాం, ఏం చేద్దాం?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ముందర రోజు ఫ్రీ ఫైర్ పబ్జి ఆడదాం.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఫ్రీ ఫైర్ పబ్జి ఆడుకుంటే ఇంట్లో కూర్చుంటారా? ఫుల్ నీళ్ళు ఉన్నాయి, నాడు ఈత కొట్టదాం.
బాయిలో బాగా నీళ్ళున్నాయి, బాయిలో పడి చచ్చిపోతాం.
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
ఉంటుంటాం, పోతే పోతాం, ఈత పోదాం నడుర్రి.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
అరే ఏడుకోతుర్రా, మీతో నేను కూడా వస్తాను.
వచ్చిందండి వయ్యారి.
మేము ఈత కొట్ట పోతున్నాం, మీరు వస్తున్నారా?
నేను పిల్లోడు ఉన్నాడు, ఆయనతో బావిలో దుంకిందనుకో నీళ్ళన్నీ బయట పడతాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే ఏం కాదురా, మరి మనోడే కదరా.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
నాకెందుకో డౌట్ గా ఉంది, కొంచెం నా కొడుకులా ఉన్నాడే వీడు.
ఈత కొట్ట పోదాం నడుర్రి.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
సౌడవికం కొట్టిండ్రా, ఎల్లో కలర్ తీస్తాడు.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
ఏ ఊరుకోరా.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా ఏమే?
ముగ్గురం ఒకటి, వాళ్ళు ఇద్దరు ఒకటి. మనం బాయిలోకైనా ముంచుదామా?
అరే ఆ పసుపు కలర్ డ్రెస్ అని ఉబ్బిలో గుచ్చుదాం రా.
అరే మట్టి పుక్కు ఇద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
వాళ్ళేమో ప్లాన్ వేసుకుర్రే, ఆ బావిలోకి పోయినాక మనం ఇద్దరం ఒకటి, వాళ్ళు ముగ్గురు ఒకటి, సరేనా?
పొట్టు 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 పొట్టు. అరే అయిందేదో అయిపోయింది, బాయిలో గొడవలద్దు, మంచిగా ఈత కొట్టుకుంటా ఆడుకుందాం బాయిలో. నడు.
అత్తరు సాయి బూరారా అందగాడారా.
మంచిగా ఉంటారు, మేము మంచిగా ఉంటాం సరే నడు.
పసిద్దైన ఆడిదని లెక్క గట్ల కూర్చున్నావు దా.
అంటే అది
నాకు బట్టలు ఇప్పేస్తే సిగ్గు అవుతుందా? ఇట్లా దుంకమంటే దుంకుతా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఆడిదని వారే మేమేమి కొరుకు తిన్నాం, ఇప్పే ఈ బట్టలు.
అరే సరే సరే, నేను బట్టలు ఇప్పేస్తా, మీరైతే దుంకిపోయి ఫస్ట్. అరే నాకు నీళ్ళ దిగితే భయం అవుతుంది రా, నువ్వు చేతి పట్టుకొని దించురా నన్ను.
నీకు ఆడదానికంటే ఎక్కువ భయం ఉంది నన్ను.
పటువారి దొరగారు అరిటాకులో నాకు పరవానం పెడుతుంటే పరమాత్ముడనుకున్నా. జాలితోటి నాకు జామా పండు ఇచ్చి తల మీద చేయి పెడితే తండ్రి లెక్కనుకున్నా.
అన్న అలా తుక్కు తుక్కు ముంచుదామే, మనం ఏం చెప్పినా మాట వినేది లేదు ఇక.
ఆ రంభ దొరసాన్ని లోపలికి ఎత్తుకోన్నాడు.
కాటు వేసేదాకా తెలవదయ్యా నాకు కడుపులో విషమయ్యి అది పెరిగిపోయింది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
అరే వాడు సత్య సత్యనారాయణ సౌండ్ వస్తుంది, యార్రా మన బయలుగా వస్తారేమి బయలబడి.
అవును, మన బాయ్ బట్టలు దుంకిరో సత్తా అని అనుకుంటే
చూద్దాం నడు ఒకసారి చూద్దాం నడు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఊరా మన బాయిలా ఈత కొడుతుర్రు, ఇలా బట్టలు మొత్తం ఎత్తుకుపోదాం, ఇలా బుద్ధి చెప్పాలి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇలా బట్టలు ఎత్తుకోతా, కట్టు పెట్టుకొని ఎడ్దొక్కుతా దోపి.
తీరా తీరా బట్టలు బట్టలు తీసుకున్నట్టు ఇక పట్టుకో పో.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే ఇలా కూడా తీసుకోపోరా. నీ పిల్లల కొల నువ్వు నా భయం దొరికిందా మీకు ఈత కొట్టేందుకు? పిల్లల కొల నువ్వు నా భయం దొరికిందా మీకు ఈత కొట్టేందుకు? కూర్చోరు మీ అబ్బాయి కొంచెం కూర్చో నడురియా నడురి కూర్చోరు నడురి. చెప్పిండ్రా మీకు మా బాయిల గ్రామని ఓడి చెప్పిండు ఈత కొట్టేందుకు? 50 నంబర్ ఏరియా.
అన్న అయ్యవదాకా ఎందుకే నీకోటి తెచ్చినమే ఇస్తాం, ఎందుకే అయ్యవదాకా ప్లీజే నీ.
సరేనా మరి ఏం తెచ్చినావురా?
ఇగో నీ తీసుకొని ఎనర్జీ.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అరే నా కోసమే తెచ్చినావురా తమ్మి. కొట్టు పొరి బే, మన బాయనే పొర్రి గంట కొట్టు పొర్రి ఈత కొట్టరి.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
తమ్ముడు నేను పోతున్నారు ఇక కొట్టుకొని ఊర్రాడు నా బాయ్ ఇది పొరి.
సిగరెట్ డబ్బి అనగానే అట్లా పోయిండు.
నీకేం తెలుసురా అన్న గురించి? అన్న గంటకో డబ్బాలు ఎత్తాడు. నీకేం తెలుసురా అన్న ప్లాన్ తాగుతాడని నేను ఓ డబ్బా ఇచ్చిన.
ఎల్లటికి చాలు రా, మనం వెళ్దాం ఇంటికి. ఆడు అయ్యవకి చెప్పిండనుకో మనము ఈపు సున్నం అవుతుంది ఇంటికాడికి పోయినాక.
అరే నడు, నడు, లేదు నడు, పో, నడు.
అయిపోయి.